Raksha bandan అంటే రక్షిత బంధం. ఈ రక్షాబంధనం గురించి మన పురాణాల్లో కూడా చెప్పబడింది. జానపద కథ ప్రకారం ఒకసారి శ్రీకృష్ణుడి వేలికి రక్తం రావడంతో ద్రౌపది తన చీర చింపి కట్టుకడుతుంది. ఆపద సమయంలో నిన్ను రక్షిస్తానని శ్రీకృష్ణుడు ఆమెకు మాట ఇచ్చి ఆమెను సోదరిగా స్వీకరిస్తాడు. ఆ ప్రకారంగా వస్త్రాపహరణ సమయంలో కృష్ణుడు ఆమెను ఆదుకుంటాడు. ఒకరోజు యముడు తన సోదరి యమున దగ్గరికి వెళతాడు. ఆమె అతనిని ఆహ్వానించి చేతికి పవిత్ర దారం కట్టి అతని శ్రేయస్సు, ఆరోగ్యం కోసం ప్రార్థిస్తుంది. ఆమె ఆప్యాయతకు సంతోషించిన యముడు ఎవరైతే సోదరి చేతి నుండి పవిత్ర దారం అంటే రాఖీ కట్టించుకొని ఆమె ప్రేమను అందుకుంటారో వారు దీర్ఘాయుషు కలిగి ఉంటారని వరం ఇస్తాడు. ఇంకొక కథనం ప్రకారం విష్ణుమూర్తి వామనుడిగా బలిచక్రవర్తిని జయించి పాతాళానికి తొక్కివేస్తాడు. ఈ సందర్భంలో బలిని వరం కోరుకోమనగా తనతో పాటు విష్ణువు పాతాళంలో నివసించాలని కోరుకుంటాడు బలిచక్రవర్తి. కానీ విష్ణువు ఎడబాటును భరించలేని లక్ష్మీదేవి పాతాళానికి వచ్చి బలి చేతికి రక్షాబంధనం కట్టి సోదరుడిగా స్వీకరిస్తుంది. సంతోషించిన బలి ఏం కావాలో కోరుకోమనగా తన భర్తను తనతో తిరిగి పంపమని అడుగుతుంది. సోదరి అయిన లక్ష్మీదేవి కోరికను తీరుస్తాడు బలిచక్రవర్తి. ఇలా రక్షాబంధనం జరుపుకోవడం మన ఆనవాయితీగా మారింది. అక్క చెల్లెళ్ళు అందరూ తన అన్నదమ్ములు శ్రేయస్సు కోరి వారికి రాఖీ కట్టి వారి ఆశీస్సులు పొంది సుఖ సంతోషాలతో ఉండాలని మేము ఆశిస్తున్నాము.